ప్రభు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచే వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువ. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి దేవ. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని ప్రభువ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు దేవాని స్తోత్రములు దేవానికి వందనాలు ప్రభువ. మంచి నిద్రను మాకు అనుగ్రహించి నువ్వు ఏర్పరిచిన ఈ ఉదయకాల సమయంలో మేము సజీవులుగా ఉండటానికి, క్షేమముగా ఉండటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువ. దేవా తండ్రి, ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా, నీకు వందనాలయ్యా. మేము చేయించున్నటువంటి ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. ముఖ్యంగా ప్రయాణాల్లో మీరే సహాయం చేయండి దేవా, మార్గంలో సరళపరచండి, మా వాహనాలకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను తండ్రి. దేవానికి వందల క్షేమకరమైనటువంటి ప్రయాణాలను మాకందరికీ అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. ప్రయాణాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని క్షేమకరమైనటువంటి ప్రయాణాన్ని వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రభువ చేయుచున్నటువంటి ఉద్యోగాలు, వ్యాపారాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైనటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. జ్ఞానమిచ్చి తెలివిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్నటువంటి పనులు అన్నింటిలో కూడా దేవ శ్రద్ధ కలిగి చేయటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు. చదువుచున్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాను. జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, యవన బిడ్డలను దర్శించండి, మంచి మార్గంలో వారిని నడిపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవా తండ్రి, నీ పాదాల చెంతకు వచ్చినటువంటి మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను. మా కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి అవసరతను మీరు తీర్చమని అడుగుతా ఉన్నాను. ప్రతి సహాయాన్ని మీరు చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ఉద్యోగస్తులుగా ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను యేసు, నీకు స్తోత్రములు ప్రభువ. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, నీ కాపుదలలో ఉంచమని అడుగుతా ఉన్నాను. చంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్యంతో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, నీ హస్తాలతో ముట్టి స్వస్థపరచండి ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మేము చేయుచున్నటువంటి మా పనులన్నింటిలో నీ కృప, నీ కాపుదల, నీ హస్తమును తోడుగా ఉంచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.